Reliance Industries chairman Mukesh Ambani చిన్న కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంటుల వివాహం జూలై పన్నెండున జరగనుంది. వీరి వివాహం అంశం ప్రతిరోజు వార్తల్లో నిలుస్తూనే ఉంది. ముంబైలో జరగనున్న ఈ హై ప్రొఫైల్ వెడ్డింగ్కు ముందు చాలా ప్రీ వెడ్డింగ్ ఈవెంట్లు జరిగాయి. ఇదిలా ఉండగా మంగళవారం అనంత్ రాధికల వివాహానికి ముందు అంబానీ కుటుంబం మహారాష్ట్రలోని థానేలో బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం గ్రాండ్గా సామూహిక వివాహాలను నిర్వహించింది. ముంబైకి వంద కిలోమీటర్ల దూరంలోని పాల్ఘర్ ప్రాంతానికి చెందిన యాభై మందికి పైగా నిరుపేద జంటలకు అంబానీ కుటుంబం సామూహిక వివాహ కార్యక్రమాన్ని నిర్వహించింది. అంబానీ కుటుంబం థానేలోని రిలయన్స్ కార్పొరేట్ పార్కులో వివాహ వేడుక జరిగింది. ఈ వేడుకకు జంటల కుటుంబాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న సుమారు ఎనిమిది వందల మంది హాజరయ్యారు. ఈ వేడుకతో ప్రారంభించి కాబో రాబోయే పెళ్లిళ్ల సీజన్లో దేశవ్యాప్తంగా ఇలాంటి వందలాది వివాహాలకు మద్దతు కొనసాగిస్తామని అంబానీ కుటుంబం ప్రతిజ్ఞ చేసింది. ఈ వేడుకలో స్వయంగా ముఖేష్ అంబానీ, తన భార్య నీతా కూడా పాల్గొన్నారు. దీనికి సంబంధించి అంబానీ కుటుంబం నుంచి ఓ కార్డు కూడా జారీ అయ్యింది. పాల్ఘర్లోని స్వామి వివేకానంద విద్యా మందిరంలో తొలుత నిర్వహించిన ఈ సామూహిక వివాహాల తర్వాత థానేలోకి మార్చారు. ఈ వేడుక సజావుగా ఎలాంటి అంతరాయం కలగకుండా జరిగేలా ఈ వేడుకలో ఈ మార్పు చేశారు. ఈ సామూహిక వివాహ వేడుకకు ముఖేష్ అంబానీ, ఆయన భార్య నీతా అంబానీ హాజరయ్యారు. నీతా అంబానీ, ముఖేష్ అంబానీ తమ కుటుంబ సభ్యులతో వివాహ వేడుకకు హాజరై దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రతి జంటకు మంగళసూత్రం, పెళ్లి ఉంగరం, ముక్కుపుడకతో సహా బంగారు ఆభరణాలను బహుమతిగా అందజేశారు. వధువులకు కాలి ఉంగరాలు, వెండి ఆభరణాలు అందజేశారు. అంతేకాకుండా అదనంగా ప్రతి వధువుకు పది లక్షల చెక్కును అందించారు. ప్రతి జంటకు సంవత్సరానికి సరిపడా కిరాణా సామాగ్రి, గృహోపకరణాలు బహుమతిగా అందించారు. ఇందులో ముప్పై ఆరు రకాల నిత్యావసరాల వస్తువులు, పాత్రలు, గ్యాస్ స్టవ్, మిక్సర్, ఫ్యాన్ వంటి విద్యుత్ వస్తువులు ఉన్నాయి. ఇదిలా ఉండగా జూలై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున ముంబైలో అంగరంగ వైభవంగా జరిగే వేడుకలో అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ను వివాహం చేసుకోనున్నారు. జూన్ ఇరవై తొమ్మిదిన యాంటిలియాలోని అంబానీ ఇంట్లో ప్రైవేట్ పూజా కార్యక్రమంతో వివాహ వేడుకలు ప్రారంభమయ్యాయి. ఈ జంట వివాహ వేడుక ఘనంగా జరిగింది. ఈ వివాహానికి భారతదేశం, విదేశాల నుండి చాలా మంది ప్రముఖులు హాజరు కానున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.